క్రైస్తవ జీవితం అంతా రక్షణ పొందిన తర్వాత ఒకే ఒకటి గుర్తుపెట్టుకుని ఆలోచన విధానం మార్చుకోవడం. నువ్వు ఏ సంఘానికి వెళ్ళా, ఎక్క బైబిల్ చదివినా, యూట్యూబ్లో వాక్యమైనా, చిట్ట చివరికి నీ ఆలోచన విధానం మారకపోతే నువ్వేం చేసావు తెలుసా? హిందూ గుడి గుడికి వెళ్తాడు, ముస్లిం మాస్క్కి వెళ్తాడు, క్రిస్టియన్ చర్చ్కి వెళ్తాడు, అంతే అయిపోయింది. సమానం, ఏ భేదమే లేదు. ఇంతే నువ్వు చేసింది. నువ్వు ఏ చర్చ్కి వెళ్ళు, యూట్యూబ్లో వాక్యం విను, ఆ వాక్యం వినంగానే లోపల నీ ఆలోచన విధానం మంచిగా మారాలి. అది మారకపోతే ఎందుకు అనుకుంటా నేను బతికేది అది. మా నేను మారకపోతే ఇంకెందుకు వాక్యం చెప్పడం అనవసరం. బైబిల్ ఇలా పట్టుకుని ఎన్నిసార్లు పది బైబిల్ పెట్టుకుంటా. బాహ్య సంబంధమైన వాటి మీద ఎక్కువ పోవద్దు, ఎక్కువ శాతం అంతరంగం చూసుకోండి. లోపల మారుతున్నా, కుళ్ళు కుతంత్రం పోయిందా, కోపం పోయిందా, అసూయ పోయిందా, విశ్వాసం వచ్చిందా, ఆత్మల భారం ఉందా, ఇది చెక్ చేసుకోండి. అన్నిటికన్నా అందరికన్నా దేవుడిని ప్రేమిస్తున్నావా? పెద్ద పాపం అదే. సిగరెట్టు తాగుడు, గుట్కాలు, ఇవన్నీ తర్వాత పాపాలు. నాకు తెలిసిన పాపం ఏంటంటే పెద్ద పాపం, అన్నిటికన్నా అందరికన్నా దేవుడికే ప్రథమ స్థానం ఇవ్వకపోతే పాపి. భయపడకండి, మీరు పరలోకం వెళ్తారు. చాలా మంది ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళే దేవుడిని మొదటగా పెట్టుకోవాలా. మీకు ఇచ్చే శుభవార్త ఏంటంటే అయినా నువ్వు పరలోకం వెళ్తావు, కానీ దేవుడు బాధపడతాడు అంతే.